The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లో ఉన్న మాతా శిశు సంక్షేమ కేంద్రం హాస్పిటల్ దగ్గర ఉన్నాము, మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. ఇక్కడ క్రాడిల్ బేబీ ఉయ్యాల అనే సెంటర్ని నిన్న ఓపెన్ చేయడం జరిగింది. మరేంటి క్రాడిల్ బేబీ ఉయ్యాల ఈ రిసెప్షన్ సెంటర్ ఏంటి అనుకుంటున్నారా? సో చాలామందిని ఈ మధ్య మనం చూస్తున్నాము, ఆడపిల్ల పుట్టిందనో వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవలు ఉన్నాయనో ఆ బిడ్డని ముళ్ళ పొదల్లో వదిలేయడం కానీ, చెత్త కుప్పల్లో పడేయడం కానీ ఇలా చాలా మంది చేస్తున్నారు. వాళ్ళకుండే ఇష్యూస్, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటాయో మనకు తెలియదు. బట్ చిన్న పిల్లలని, అప్పుడే పుట్టిన శిశువులని అలా ముళ్ళ పొదల్లో, చెత్త కుప్పల్లో పడేస్తూ చాలా ఇబ్బంది కలిగిస్తున్నారు. సో ఆ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతుంటారో మనం చూస్తుంటాం. సో అలా ఎవరైనా మేము పెంచలేము పిల్లల్ని, మాకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ చిన్న పిల్లల్ని మాతో కాదు, ఇలా ఎవరైనా అనుకుంటే డెఫినెట్లీ అలాంటి వాళ్ళు ఆ నవజాత శిశువులను, అప్పుడే పుట్టిన శిశువులను ఈ ఉయ్యాల అనే, మీరు బ్యాక్లో విజువల్స్లో చూసుకోవచ్చు, ఈ ఉయ్యాల అనే క్రాడల్ బేబీ రిసెప్షన్ సెంటర్లో కనుక మీరు తీసుకొచ్చి ఇక్కడ ఆ బేబీని ఇక్కడ పడుకోబెట్టి వెళ్తే ఆ బేబీ సంరక్షణ అంతా కూడా గవర్నమెంటే చూసుకుంటుంది. సో దయచేసి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఈ విషయం కూడా వాళ్ళకి తప్పకుండా రీచ్ అయ్యేలా చూడండి. సో అప్పుడే పుట్టిన బిడ్డల్ని అలా వదిలేయకండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఎటువంటివి లేవు. మీరు ఎవరైనా ఏ time, any time twenty four hours ఉంటుంది. డెఫినెట్లీ ఏ టైంలో అయినా మీకు ఎక్కడైనా బిడ్డ దొరికినా, ఇంకేమైనా కారణాల వల్ల మీరే మీ బేబీస్ ఉన్నా, మీరు పోషించలేని స్థితిలో ఉన్నా కూడా ఆ బేబీని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే మీ సమాచారం కూడా వాళ్ళు అడగరు, మీరు ఎవరు తీసుకొచ్చిందనే కూడా గోప్యంగా ఉంటుంది. సీసీ కెమెరాస్ లేవు. డెఫినెట్లీ ఆ బిడ్డకి ఒక మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. వాళ్ళ సంరక్షణ అంతా కూడా గవర్నమెంటే చూసుకుంటుంది. సో ఈ కాన్సెప్ట్తో నిన్న ఇక్కడ క్రాడల్ బేబీ రిసెప్షన్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి ఆధ్వర్యంలో. అదేవిధంగా women welfare madam Saraswati madam వాళ్ళు కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. Let's come. So చూడొచ్చు మీరు క్రాడల్ బేబీ. సో ఎవరైనా మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా పిల్లల్ని పెంచలేము, ఇంకా ఏదైనా అనివార్య కారణాలు ఉండొచ్చు. సో అలాంటి వారు డెఫినెట్లీగా బేబీని తీసుకోవచ్చు. ఇక్కడ పెడితే వాళ్ళ సంరక్షణ అంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. ఎవరైనా పెంచుకోవాలంటే కూడా లీగల్గా వాళ్ళకి దత్తత ఇవ్వడం కానీ ఆ లీగాలిటీస్ చూసుకొని వాళ్ళకి దత్తత ఇవ్వడం కూడా జరుగుతుంది. సో మీరు ఇక్కడ లేదు ఒకవేళ మేము తీసుకురాలేము, మాకు ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంది, అది కూడా మేము చేయలేము అంటే కూడా మీరు child help line number one zero nine ఎయిట్కైనా call చేయొచ్చు.
లేదు అంటే women and children district welfare and S C come Karimnagar help desk number ఒకటి ఉంటుంది, nine four nine zero double eight one zero nine eight. మళ్ళీ ఒకసారి చూడండి, nine four nine zero double eight one zero nine eight. ఈ నెంబర్కి కాల్ చేసినా కూడా సో వాళ్ళే వచ్చి ఆ బేబీని ఇక్కడ టేక్ కేర్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం మనతో ఆర్ఎంఓ నవీన గారు ఉన్నారు. సో నవీన గారిని అడిగి మరి ఈ ఉయ్యాల కాన్సెప్ట్ ఏంటి, ఇంకా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
నిన్న స్టార్ట్ చేయడం జరిగింది బేబీ క్రాడల్, ఆ మెయిన్ ఉద్దేశం ఏంటి మేడం దీని గురించి?
ఈ Cradle baby reception centre main ఉద్దేశం ఏంటంటే, మనకి బేబీస్ని వద్దనుకునే వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మాతా శిశు కేంద్రం కానీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్ళొచ్చు. ఇదేంటంటే సీసీ కెమెరా లేని చోట పెట్టాం కాబట్టి వాళ్ళు వదిలేసి వెళ్ళినా కూడా వాళ్ళకి ఎలాంటి ఐడెంటిఫై చేయడం కానీ వాళ్ళు ఇంకేమైనా ప్రశ్నలు అడగడం కానీ అట్లాంటిది ఏమీ జరగదు. మనకేంటంటే బేబీస్ని వద్దనుకొని బయట ఎక్కడో పడేయకుండా ఇక్కడ పడేస్తే ఇక్కడ నుంచి మనకి అడాప్షన్ కావాల్సిన ఫ్యామిలీస్కి అందరు చేస్తాము. ఎవరైనా అడాప్ట్ చేసుకుంటాము అని ముందుకొచ్చే వాళ్ళకి women and child develop department మరియు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా నిర్భయంగా వాళ్ళకి వద్దనుకున్న వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్ళొచ్చండి.
ఇప్పుడు చాలామంది ఈ మధ్య చూస్తున్నాం మేడం, వాళ్ళు పెంచలేకనో ఇంకేమన్నా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్లనో పిల్లల్ని చెత్త కుప్పల్లో కానీ మురికి కాలువల దగ్గర కానీ వదిలేసి వెళ్తున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చి చేర్పించాలంటే కొంతమంది ఇంకా భయపడతా ఉంటారు, మేబీ మేము వస్తే సీసీ కెమెరాస్లో పడతామా, ఏదైనా ఐడెంటిఫికేషన్ అవుతామా అని. సో ఇక్కడ వాళ్ళకి అలాంటి భయం ఏమి ఉండదు,
అట్లాంటి భయం ఏం లేదమ్మా. మనకి మెయిన్గా ఏంటంటే వాళ్ళని వదిలేసి వెళ్ళడం వరకే వాళ్ళ పని అంతే.
వాళ్ళ పని. ఓకే,
తర్వాత వాళ్ళని ఇంట్రోగేట్ చేయడం కానీ వాళ్ళని వివరాల సేకరణ కానీ అట్లాంటిది ఏమీ చేయడం జరగదు. మెయిన్గా బేబీస్ని వచ్చిన బేబీస్ని మనం ఇక్కడ నుంచి women and child development collector గారి ఆధ్వర్యంలోనే మళ్ళీ ఫర్దర్ అడాప్షన్కి పంపించడం జరుగుతుంది.
ఒకవేళ అడాప్షన్కి ఎవరు ముందుకు రాకపోతే వీళ్ళ టేక్ కేర్ అంతా ఎవరు చూసుకుంటారు?
ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వాళ్ళు చూసుకుంటారు.
Babies take care.
చాలా వరకు మాకు వెయిటింగ్ లిస్ట్ ఎక్కువగా ఉంది అడాప్షన్ కోసం.
అవును మేడం,
సో కాబట్టి వాళ్ళు ఎవరైనా వదిలేసి వెళ్తే మన ద్వారా వాళ్ళకి మంచి జరుగుతుంది. అట్లీస్ట్ ఎవరైనా వాళ్ళ బేబీస్ కావాలనుకునే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
వచ్చిన వాళ్ళు.
ఎక్కడో బయట వదిలేయకుండా వాళ్ళు ఎక్కడో అనాథలుగా పెరగకుండా ఒక ఫ్యామిలీలో మెంబర్గా పెరుగుతారు, గుడ్ లైఫ్ ఉంటుంది.
సో చూసారు కదా నవీన మేడం చెప్పింది, ఎవరైనా మీకు బేబీస్ని వద్దు మేము పెంచలేము, ఇంకేమన్నా వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా డెఫినెట్లీగా వాళ్ళు తీసుకొచ్చి బేబీస్ని ఇక్కడ పెట్టి వెళ్ళొచ్చు. జస్ట్ ఇక్కడ బేబీని ఇచ్చేంత వరకే వాళ్ళ బాధ్యత, ఎలాంటి ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ కూడా వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇక్కడ సీసీ కెమెరాస్ లేవు. సో వాళ్ళు ఎవరు ఏంటి అనే సమాచారం కూడా ఇక్కడ అవసరం లేదు. మనకు మెయిన్ మెయిన్ వచ్చేసి బేబీ సేఫ్టీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు కూడా దత్తతకు విషయంలో చాలా పెండింగ్ లిస్ట్, అంటే I mean చాలా మంది ముందున్నారు ఇంకా కావాలి అని. సో అలాంటి వాళ్ళకి వాళ్ళ దత్తత ఇవ్వడం కూడా జరుగుతుంది లీగల్ ప్రాసెస్లో, కలెక్టర్ మేడం కానివ్వండి, ఉమెన్ డెవలప్మెంట్ అసోసియేషన్ నుంచి కూడా కూడా. సో ఒక చైల్డ్కి ఒక బెస్ట్ ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, వాళ్ళకు ఒక మంచి పేరెంట్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు పెంచలేకపోయినా కూడా. సో డెఫినెట్లీ ఎవరికైనా తెలియకపోయినా, ఇంకెవరైనా ఇలాంటి విషయాలు తెలియకపోయినా మీకు తెలిసిన వాళ్ళకైనా చెప్పండి. ఎవరైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా డెఫినెట్లీ మీరు ఈ క్రాడల్ బేబీని మీరు ఆశ్రయించవచ్చు. సో ఆ బేబీకి బెస్ట్ ఫ్యూచర్ మీరు అందించవచ్చు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.